Rajanna Sircilla జిల్లా వేములవాడ పట్టణానికి చెందిన ఓ యువకుడు అంటే పురోహితం వృత్తిరీత్యా చేస్తూనే పార్ట్ టైమ్గా ఒక డైరీ ఫామ్ను గత కొన్నేళ్లుగా సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ అందులో వచ్చిన ప్యూర్ మిల్క్ను సాయంత్రం పూట వేములవాడ పట్టణంలోని పోలీస్ స్టేషన్ సమీపంలో ఒక ఆటోలో ఏర్పాటు చేసుకొని నాణ్యమైన మిల్క్ను పట్టణ ప్రజలకు అందిస్తున్నాడు. ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రోడక్ట్ అంటే మిల్క్ ప్రోడక్ట్ను బిజినెస్గా మార్చుకోవాలని ఎలాంటి ఆలోచనతో ఎందుకు వచ్చింది, అసలు ఆలోచన ఎట్లా ఉంది, రోజు ఎన్ని లీటర్ల పాలు అమ్ముతున్నాడు, ఎంతవరకు ప్రాఫిట్ వస్తుంది అనేది మనం తెలుసుకుందాం.
పేరు వంశీకృష్ణ. నేను గత 5 సంవత్సరాల కింద ఒక గిరావుతోని నా యొక్క డైరీ ఫామ్ని స్టార్ట్ చేశాను. ఆ యొక్క గిరావును ఎందుకు తీసుకువచ్చుకున్నా అంటే మా నాన్నగారు కిడ్నీ పేషెంటు, ఏది ఉన్నా కానీ ఆ యొక్క వైద్యులు ఏదున్నా ప్యూరిటీతోని మనం ఆహారం అందించాలనేటువంటి ఆ మాటను ఆ డాక్టర్ గారు చెప్పడంతో ఆ డాక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు మనం ఒక స్వచ్ఛమైనటువంటి ఒక గిరావును పట్టుకోవచ్చుకొని ఆ యొక్క గిరావు పాలను మా నాన్నకు ఆహారంగా అందించడం జరిగింది. అప్పటి నుంచి మా యొక్క నాన్నగారి యొక్క శరీరంలో ఉండబడేటువంటి ఆ యొక్క రోగ రుగ్మతలు కూడా క్రమంగా కొంచెం తగ్గుతూ వచ్చాయి. బీపీ కానీ షుగర్ కానీ కొంత కంట్రోల్లో వండుకుంటూ వచ్చింది. అలాగే ఈ యొక్క పాలను మనం ఈ యొక్క డైరీని మనం ఈ కొన్ని పశువులను పెంచుకొని నాణ్యమైనటువంటి పాలను ప్రజల్లో కూడా మనం అందివ్వాలనేటువంటి యొక్క ఉద్దేశంతో మనము ఒక పశువుతోని మొదటి సెషన్లో మనము 10 పశువులను తీసుకోవడం జరిగింది. తర్వాత రెండవ దశలో ఇంకొక 10 పశువులను తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఒక 45 బర్రెలతోని ఒక 25 ఆవులతోని మనం బ్రహ్మాండమైనటువంటి డైరీని మనం నడుపుతున్నాము. స్వచ్ఛమైనటువంటి పాలను డైరీ నుంచి కేవలం మన యొక్క ఈ మొబైల్ మిల్క్ హౌస్ అనేటువంటిది ఒకటి ఆటో తయారు చేయించాను. ఇక్కడ రోడ్ల మీద అక్కడ అమ్మకుండా మనకు నాణ్యంగా హైజీనిక్గా ఉండాలని చెప్పి చెప్పండి ఒక ఆటోలో ఈ యొక్క పాలను ఉంచి ప్రజలందరికీ కూడా నాణ్యమైనటువంటి పాలను అందిస్తూ ఆ ప్రజలందరితో కొంచెం మనల్ని పొందుతున్నాం. డైరీ
అంటే రోజు ఎన్ని లీటర్లు అమ్ముతారు, లీటర్కి ఎంత చొప్పున
రోజు మనకు ఉదయం ఒక 100 లీటర్లు, సాయంత్రం ఒక 100 లీటర్లు మన డైరీ కెపాసిటీ ఉంది. లీటర్కు 70 రూపాయలు చొప్పున మన యొక్క డైరీని రన్ చేస్తున్నాం. నాణ్యమైనటువంటి పాలు
మన దగ్గర ఏమేమి అందుబాటులో ఉంటాయి అంటే మిల్క్తో పాటు?
మన దగ్గర పాలు, పెరుగు, A2 milk available ఉంటుంది, A2 ఘీ అవైలబుల్ ఉంటుంది, బర్రె ఘీ కూడా అవైలబుల్ ఉంటుంది, బర్రె నెయ్యి కూడా అవైలబుల్ ఉంటుంది. నెయ్యి కూడా అవైలబుల్ ఉంటుంది. బర్రె నెయ్యి, ఆవు నెయ్యి స్వచ్ఛంగా.
అంటే ఇప్పుడు మిల్క్ రేట్తో పాటు అంటే పెరుగు, నెయ్యికి సంబంధించిన రేట్స్ ఎట్లా ఉంది?
నెయ్యి 1000 రూపాయల కేజీ అమ్ముతున్నాము మనం నార్మల్గా. ఆవు నెయ్యి అయితే 3500 రూపాయల కేజీ అమ్ముతున్నాము. పెరుగు అయితే 100 రూపాయల కేజీ అమ్ముతున్నాము, స్వచ్ఛమైనటువంటి పెరుగు. ఈ విధంగా మనం మీగడ తీయకుండా డైరెక్ట్ ప్రజలకు ఆ విధంగానే సప్లై చేస్తున్నాం.
అంటే పెట్టిన కొత్తలో కొంచెం వరకు అంటే లేకపోగా చాలా వరకు ఏర్పడ్డాయి ఇక్కడ. అంటే ఇప్పుడు మీకు రెస్పాన్స్ ఎట్లా వస్తుంది?
ఇప్పుడు మనం నాణ్యమైనటువంటి పాలను డైరెక్ట్ ఫామ్ నుంచి డైరెక్ట్ మనము కస్టమర్ల యొక్క ఇంటికి ఆ స్వచ్ఛమైనటువంటి పాలను ఇస్తే ఖచ్చితంగా డైరీ రంగంలో సక్సెస్ ఉంటుంది. ఈ డైరీ రంగంలో కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఉన్నాయి. మనకు మేత కావచ్చు, వాటి వరిగడ్డి గురించి కావచ్చు, పశువులను మెయింటెనెన్స్ కావచ్చు, ఇప్పుడు మనం పనిచేసేటువంటి వర్కర్స్తోనే కావచ్చు, వాళ్ళందరితో మనము సమ్మిళితంగా ఉండి ఈ యొక్క పాడిని మనం అభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
అంటే నాణ్యమైన మిల్క్ అది ఇస్తారు కాబట్టి కస్టమర్ నుంచి రివ్యూ ఎట్లా వస్తుంది మీకు?
బ్రహ్మాండంగా ఉన్నది. కస్టమర్లు అందరూ కూడా ఇక్కడ మా వారి కస్టమర్లు కూడా అద్భుతమైనటువంటి రివ్యూ అనే ఉంది. మనం పాలల్లో ఒక చుక్క కూడా నీళ్ళు కలపకుండా ఫ్యాట్ కూడా 6.2, 6.5 వరకు కూడా మనం ఫ్యాట్ ఇచ్చి అద్భుతమైనటువంటి పాలను ప్రజలకు అందిస్తున్నాం.
పేరు సీతారాములు. ఇక్కడ ఈ వంశీకృష్ణ ఏర్పాటు చేసినటువంటి ఈ మిల్క్ అనేటువంటిది చాలా స్వచ్ఛంగా ఉంటుంది. అదేవిధంగా పెరుగు కూడా మన ఇంట్లో బర్రెల ద్వారా ఏవైతే పాలు తీసుకుంటామో అదేవిధంగా ఇటువంటి సప్లై చేస్తున్నాడు. దాదాపుగా నేను 2 నెలల నుంచి ప్రతిరోజు తీసుకువెళ్ళడం జరుగుతుంది. దాని ద్వారా ఆ పాలలో మనకి ఇంట్లో కూడా నెయ్యి చేసుకునేటువంటి విధంగా పాలు చిక్కగా సక్రమంగా అన్న టైం ప్రకారంగా దాదాపుగా అందరికీ కూడా కస్టమర్లకు అందజేయడం జరుగుతుంది.
వాడలో సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు మన యొక్క మొబైల్ మిల్క్ సెంటర్ని ఇక్కడ నడపడం జరుగుతుంది. ఈ యొక్క పాలను స్వచ్ఛంగా అందించడం వల్ల మనకు కొంత లాభదాయకం తక్కువ ఉంటుంది, కానీ ప్రజల యొక్క ఆదరణ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎప్పుడైతే మనం ప్యాకెట్ పాలు చాలామంది అలవాటు పడి అవేర్నెస్ తెచ్చుకొని ప్యూరిటీ పాల గురించి అంటే స్వచ్ఛమైనటువంటి యొక్క బర్రె పాల గురించి అందరూ చాలా చూస్తున్నారు. కాబట్టి స్వచ్ఛంగా పాలు ఇవ్వగలిగినట్టయితే ఈ ఊరిలో కానీ ఏ ఊరిలో కానీ ఆ ప్రాంతంలో ఉండబడేటువంటి ప్రజలు స్వచ్ఛమైన పాలు దొరికితే పాలు అనేటువంటివి ఎన్ని పశువులు కొన్నా కానీ పాలు తక్కువనే పడతాయి మన యొక్క అంటే ఇప్పుడు ఉండబడేటువంటి యొక్క సిచ్యువేషన్లో. కాబట్టి ఆ యువ రైతులు ఎవరైనా ఉంటే ప్రోత్సాహకంగా అందరికీ స్వచ్ఛమైనటువంటి పాలు అందించడానికి మీరు కూడా కొంచెం దీని గురించి ఆలోచించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వేములవాడ పట్టణానికి చెందిన వంశీకృష్ణ అనే అంటే వృత్తిరీత్యా పురోహితంలో రాణిస్తున్నప్పటికీ తన తండ్రి ఆరోగ్యం కోసం వైద్యులు చెప్పిన సూచన మేరకు నాణ్యమైన ఆహారాన్ని అంటే మిల్క్ను అందించాలనే ఉద్దేశంతో ఇంటిలో ఒక గోవును పెంచుకున్న తరుణంలో దాన్ని కాలక్రమేణా వృద్ధి చెంది పాడి పరిశ్రమను అంటే తాను నెలకొల్పాడని, దానిలో ఏర్పడిన నాణ్యమైన మిల్క్ను అంటే పట్టణ ప్రజలకు నాణ్యమైన మిల్క్ను అందించాలనే ఒక సదుద్దేశంతో మనము సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే నాణ్యమైన ఆహారం తీసుకోవడం ద్వారానే సంపూర్ణ ఆరోగ్యం సాధిస్తామని, దాని ద్వారా నాణ్యమైన మిల్క్ను నేరుగా డైరీ నుంచి తీసుకొచ్చి వేములవాడ పట్టణంలోని పోలీస్ స్టేషన్ సమీపంలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి అందుబాటులో మొబైల్ మిల్క్ వ్యాన్ అందుబాటులో ఉంటుందని చెప్తున్నాడు. News 18 Rajanna Sircilla జిల్లా.